ఓం శ్రీ గురుభ్యో నమః. June మాసంలో Kumbha Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, ఈ Kumbha Rasi వారికి కనుక మనం చూసుకున్నామనంటే Kumbha Rasi వారి దగ్గరకు వచ్చేటప్పటికి కూడా ఇక్కడ కొన్ని మార్పులు అయితే కనపడుతున్నాయి. సరే, వీరి ఆలోచన అంతా కూడా ఇక్కడ వీరి కుటుంబం గురించి, అలాగే వీరి భార్యాభర్తల సంబంధ బాంధవ్యాల గురించి, వీరి యొక్క రిలేషన్షిప్ గురించి, ఇలాగా పిల్లలైతే వారి ఎడ్యుకేషన్ గురించి ఇలాంటి ఆలోచన చేయటం అనేది మనకి ఎక్కువగా కనపడుతోంది. సరే, ఇక్కడ బేసిక్గా ఉద్యోగస్తులకి ఏ విధంగా ఉండబోతోంది అనేది చూద్దాం. ఉద్యోగస్తులకైతే చాలా చాలా అనుకూలంగా ఉండబోతోందండి. మెయిన్గా ఈ కుజుని మార్పుతోటి ఏం జరుగుతుందంటే మీకు కొత్త అవకాశాలు వచ్చేందుకు చాలా మంచి ఛాన్సెస్ అనేవి కనపడుతున్నాయి అన్నమాట. సో ఇక్కడ వర్క్ ప్రెషర్ అయితే పెరగబోతోంది, అలాగే మీకు మంచి అవకాశాలు రాబోతున్నాయి. వీటితో పాటు మీకు ఫైనాన్షియల్గా కూడా ఒక మంచి గ్రోత్ అనేది కనపడబోతోంది. కాబట్టి ఒక రకంగా చెప్పుకోవాలనంటే మీకు ఉద్యోగంలో చాలా మంచి స్థితిగతులు కలగబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. లేకపోతే మీ భార్యాభర్తలు ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి కూడా చాలా చాలా అనుకూలంగా ఉండబోతోంది అనమాట. వారికి కూడా ఉద్యోగ అవకాశాలు రావటం, వారికి కూడా మంచిగా గ్రోత్ ఉండటం, ఆర్థికంగా అనుకూలత ఉండటం, ప్రమోషన్స్ లాంటివి రావటం మనం గమనించవచ్చు. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే భార్యాభర్తలు ఇద్దరికీ కూడా ఉద్యోగానికి సంబంధించి చాలా మంచి మంచి సమయం నడుస్తోంది అని మనం చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా ఇంకా మంచి స్థితిగతులు ఉంటాయా అన్న ప్రశ్న వస్తుంది. నేను ఇందాకే మొదలు పెట్టడమే మీకు ఆర్థిక పరంగా మీ ఆలోచన సాగుతూ ఉంటుందని చెప్పాను. కాబట్టి ఇక్కడ మీరు కనుక ఏవైనా ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి, లాంగ్ టర్మ్ షేర్స్ లాంటివి ఇలాంటివి కొనుక్కునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటివన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. ట్రేడింగ్ చేసే వాళ్ళకి కూడా కొంతవరకు బెనిఫిషియల్గా ఉంటుంది. బట్ గమనించాల్సింది మీ వ్యక్తిగత జీవిత జాతకంలో కూడా మీకు ట్రేడింగ్ చేయడానికి అలాగే మీకు ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి మీకు జాతకం కూడా సహకరించాలి. బట్ ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ మీరు ట్రేడింగ్ చేసిన, షేర్ మార్కెట్స్లో పెట్టినా కూడా మీకు కొంతవరకు బాగుంటుందని మనం చెప్పుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఏంటంటే సో ఆర్థికంగా అనుకూలత ఉంది, భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అనుకూలత కనపడుతోంది. మెయిన్గా పార్ట్నర్షిప్స్లో ఉన్న వారికి ప్రాఫిటబుల్గా ఉండబోతోంది. కాబట్టి అది చాలా మంచి విషయంగా చెప్పచ్చు. అలాగే మీరు కనుక ఇంకా ఏవైనా సరే కొత్తగా ఏమైనా మేము ట్రై చేయాలనుకుంటున్నాము అనే వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సో ఉద్యోగస్తులకి బాగుంది, వ్యాపారస్తులకి బాగుంది, పార్ట్నర్షిప్స్లో ఉన్న వారికి బాగుంది, భార్యాభర్తలకి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇంకా మన సంతానం గురించి చూద్దాం. సంతానానికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉందనే మనం చెప్పుకోవచ్చండి. చాలా మంచి కాంబినేషన్స్లో ఉన్నారు. కాబట్టి ఏంటంటే మంచి ఉన్నత విద్య, అలాగే చక్కటి పేరు ప్రఖ్యాతులు రావటము, మంచి స్కోర్స్ లాంటివి తెచ్చుకోవడం, ఇలాంటివి కూడా మనం గమనించవచ్చు. కాబట్టి మీ సంతానం వలన మీకు చాలా మంచి మీరు చాలా హ్యాపీగా ఉంటారనమాట. వాళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళు స్కోర్ చేశారనో, లేకపోతే ఇంకా మంచిగా పర్ఫార్మెన్స్ వైజ్ వాళ్ళు చాలా పర్ఫామ్ చేశారనో ఇలా మనం అనుకోవచ్చు. కాబట్టి ఒక రకంగా చెప్పాలనంటే ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, సంతాన పరంగా కానీ, భార్యాభర్తల పరంగా కానీ చాలా చక్కగా ఈ మాసం అంతా కూడా మీకు ఉండబోతుంది. అయితే ఇక్కడ సీనియర్ సిటిజన్స్ మాత్రం ప్రయాణాలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే ఇక్కడ మీరు ఏమైనా దాన ధర్మాలు చేయాలనుకుంటే కనుక చాలా చక్కగా చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు రైతులకి బాగా కలిసొచ్చే మాసంగా మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి రైతులు చాలా చక్కగా హ్యాపీగా ఉంటారు. ఆర్థికంగా కూడా వీళ్ళకి సమయానికి అన్నీ కూడా సమకూరేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నామంటే కుంభరాశి వారికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే అనుకున్న విధంగా లైఫ్ కూడా చాలా బాగా ముందుకు వెళ్తోంది. ఒక్కటి ఏంటంటే కొంచెం ఎప్పుడైనా సరే శని వీక్షణ గనక కుజుడి పైన ఉన్నప్పుడు ఉద్యోగానికి సంబంధించి, అలాగే సిబ్లింగ్స్ తోటి రైవలరీ, లేకపోతే ల్యాండ్కి సంబంధించి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. తొందరపడి లిటిగేషన్కి సంబంధించిన ల్యాండ్స్ ఇలాంటివి మాత్రం తీసుకోకండి. మిగతా అన్ని విషయాలు బాగానే ఉంటాయి. సిబ్లింగ్స్ మధ్యన వచ్చే రైవలరీని కూడా మీరు చాలా పెద్ద స్కేల్లో తీసుకెళ్ళకండి. మాట మాట పెరిగినా కూడా కొంచెం మీరు కంట్రోల్ చేసుకోగలిగితే ఒక ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఈ ప్రాబ్లం కూడా మీకు సాల్వ్ అయిపోతుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలోనే జాగ్రత్తగా ఉండండి. మిగతా అన్ని విషయాలు కూడా మీకు చాలా బాగున్నాయని చెప్పుకుంటున్నాం. కుంభరాశి వారికి జూన్ మాసం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. అలాగే శివుడికి ఇంకా చక్కగా అభిషేకాలు గనక చేసుకుంటూ వస్తే ఇంకా అద్భుతమైన రిజల్ట్స్ మీకు వస్తాయి. దీంతో పాటు మీరు గనక అంగారక పాశుపత రుద్రాభిషేకం చేసుకుంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. ఇవి కుంభరాశి వారి ఫలితాలు. శుభం.